గ్రామ పంచాయతీ ఎన్నికల విధులు నిర్వహించే అధికారులు పోలింగ్, కౌంటింగ్ ప్రక్రియను ప్రశాంతత వాతావరణంలో సజావుగా నిర్వహించాలని ఎన్నికల పరిశీలకులు రవికిరణ్, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అన్నారు. రేపు జరిగే గ్రామ పంచాయతీ మూడవ విడత ఎన్నికల సందర్భంగా పాలకుర్తి, కొడకండ్ల, దేవరుప్పుల మండలాల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని మంగళవారం ఎలక్షన్ అబ్జర్వర్ రవికిరణ్, జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రిసైడింగ్ అధికారులు, ఇతర సిబ్బంది తమకు ఇచ్చే పోలింగ్ సామాగ్రిని చెక్ లిస్టులో సరిచూసుకోవాలన్నారు.
సెంటర్స్ దేవరుప్పుల, కొడకండ్ల, పాలకుర్తిలో కూడా ఎన్నికల సిబ్బంది వారి యొక్క సామాగ్రి అన్ని కూడా డిస్పాచ్ చేయడం జరుగుతుంది. సో కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా డీసీపీ పోలీస్ సిబ్బంది ద్వారా కూడా అన్ని చోట్ల కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ద్వారా ఈ యొక్క మెటీరియల్ అనేది కరస్పాండింగ్ గ్రామ పంచాయత్స్కి P Os, O P Os, micro observers, zonal officers, webcasting and also ఈ యొక్క కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్యలో మనం ఈ అరేంజ్మెంట్స్ అన్ని కూడా రేపటి పోలింగ్ కోసం ప్రశాంతం కోసం చేయడానికి ప్లాన్ చేయడం జరిగింది. సో దయచేసి రేపు మార్నింగ్ సెవెన్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు పోలింగ్ ప్రక్రియ ఉంటుంది మూడు మండలాల్లో. దయచేసి ప్రజలందరూ కూడా ఈ యొక్క విజ్ఞప్తి చేస్తున్నాము, ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. టూ నుంచి కౌంటింగ్ ప్రక్రియ ఉంటుంది. టూ నుంచి ఫోర్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఉప సర్పంచ్ ఎలక్షన్స్ కూడా వెంటనే ఉంటుంది. కాబట్టి దయచేసి ఎలాంటి ఇష్యూస్ లేకుండా, ఎలాంటి ప్రోద్బలం లేకుండా, ఆ మనీ కానీ వేరే వేరే ఇన్ఫ్లుయెన్సెస్ లేకుండా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్లో పార్టిసిపేట్ అవ్వాల్సిందిగా అందరికీ స్పెషల్గా విజ్ఞప్తి చేస్తున్నాము. క్లియర్గా పోలీస్ వారి తరపున నుంచి కూడా స్పెషల్గా బిఎన్ఎస్ఎస్ సెక్షన్ కూడా అమల్లో ఉంది. So B N S one sixty three ప్రకారం కూడా four four or five members కంటే ఎక్కువ మంది గుమిగూడడానికి వీలేదు. ఇది రేపు పోలింగ్ ఎండ్ అయిన తర్వాత కాకుండా next day morning ten o'clock వరకు కూడా బిఎన్ఎస్ఎస్ ఉంది. కాబట్టి కఠినమైన చర్యలు అవతల ఎల్లుండి పద్దెనిమిదో తారీఖు పదింటి వరకు కూడా ఈ బిఎన్ఎస్ఎస్ సెక్షన్ అమల్లో ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము. సో ప్రక్రియ అయిపోయిన తర్వాత కూడా ఎలాంటి వైలెన్స్ కానీ ఎలాంటి ఇష్యూస్ కనుక జరిగితే స్ట్రిక్ట్ ర్యాలీస్ కానీ ప్రొసెషన్స్ కానీ సెలబ్రేషన్స్ కానీ ఏం చేసినా కూడా క్లియర్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎన్నికల ఫలితాల వరకు వెయిట్ చేయండి. తర్వాత కౌంటింగ్ మెటీరియల్ స్టోరేజ్ మొత్తం అయిపోయిన తర్వాత టెన్ ఓ క్లాక్ తర్వాతనే మీరు ఏమైనా ప్లాన్ చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి ఇది పోలీస్ వారికి సహకరించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. సో ఈ మాతో పాటు డీసీపీ గారు కూడా ఉన్నారు. డీసీపీ గారు కొన్ని.
అందరికీ నమస్కారం. మూడుతో మూడో విడతలో జనగామ జిల్లాలో పాలకుర్తి, దేవరుప్పుల, కొడకండ్లలో ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి మండలానికి ఒక ఏసీపీ స్థాయి అధికారిని, అదేవిధంగా మండలానికి నలుగురు ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులు ఈ ఎలక్షన్స్ ఓటింగ్ లో పాల్గొనాలని చెప్పేసి, ఒంటి గంట వరకే ఉంటది కాబట్టి తొందరగా వచ్చి ఓటింగ్ లో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్ ఏదైతే ఉందో, వన్ ఫార్టీ ఇంతకుముందు వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి, అది ప- పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల వరకు అమల్లో ఉంది. కాబట్టి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఎవరు ర్యాలీలు, అదేవిధంగా సంబరాల్లో పాల్గొనకూడదు. పద్దెనిమిది ఉదయం పది తర్వాత పోలీసు అనుమతి తీసుకున్న తర్వాతనే ఈ యొక్క సంబరాలు చేసుకోవాలని పోలీస్ శాఖ తరఫున విన్నపం. అదేవిధంగా అందరూ కూడా సామర్థ్యం సిపి గారి.